ఈ రోజు అయితే గోధుమ పిండితోని స్వీట్ పునుగులు ప్రిపేర్ చేశాను. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ స్వీట్ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా చాలా సింపుల్ గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి. చూడండి ఎంత బాగున్నాయో చూపిస్తున్నాను వీడియోలో. చాలా బాగున్నాయి కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఒకసారి ఇలా స్వీట్ పునుగులు ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. 5 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ ఫుల్ వీడియో కావాలి అని అనుకుంటున్నారా? ఫుల్ వీడియో కావాలనుకుంటే నా పేరు కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో చూసేసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేసి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.